హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mitra. Manthena Satyanarayana Raju గారి ఉపన్యాసాలు ఫాలో అయితే అందరి జీవితంలో కూడా ప్రశాంతత లభిస్తుంది. అంతకుముందు శరీరం గురించి మాత్రమే మాట్లాడేవారు, కానీ ఇప్పుడు శరీరం కంటే మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యమని భావిస్తున్నారు. దాన్నే ప్రధాన అంశంగా చేసి మాట్లాడుతున్నారు కూడా. కోప ఆవేశాల వల్లే చెడ్డ హార్మోన్లు విడుదలయ్యి మీరు మానసికంగా
కోపావేశాలు ఎక్కువైనాయి అనుకోండి, స్ట్రెస్, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువైతే పిల్లలు పుట్టడం కూడా తగ్గిపోతుంది మనుషులకి. షుగర్ రావటానికి, బీపీలు రావటానికి, గుండె జబ్బులు రావటానికి, కొలెస్ట్రాల్ పెరిగిపోవటానికి కూడా చెడ్డ హార్మోన్స్ కారణమని. హార్మోన్స్ అనేవి కొద్ది మోతాదులో విడుదలవుతాయండి. ఇవి ఎలా శాసిస్తాయి అంటే, 100 లీటర్ల పాలు తోడు పెట్టాలి అంటే ఇంత పెరుగు చాలు. ఇంత పెరుగు చెప్పినట్టు అన్ని పాలు వింటాయి. 100 లీటర్ల పాలల్లో పెరుగేయాల్సింది నిమ్మరసం వేశారు. నిమ్మరసం చెప్పినట్టు పాలన్నీ వింటాయి. పెరుగేస్తే పెరుగు చెప్పినట్టు పాలన్నీ వింటాయి. నిమ్మరసం ఏం చెప్తుంది? విరిగిపో అని చెప్తుంది, విరిగిపోతాయి. పెరుగు ఏం చెప్తుంది? పాలను తోడుకో అని చెప్పేస్తుంది, పెరుగులా మారు అని చెప్పేస్తుంది. పెరుగు చెప్పినట్టు పాలన్నీ వింటాయి. తేలు కుడుతుంది, విషం కొంచెం వెళుతుంది, కానీ ఇంత విషం చెప్పినట్టు ఇంత శరీరం వినాలి. పాము కరుస్తుంది, ఇంత కొద్ది విషం వెళుతుంది మనకి. ఆ కొద్ది విషయం చెప్పినట్టే శరీరం ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది. అందుకని ఆ విషం అంత కొద్ది మోతాదులో హార్మోన్స్ విడుదలవుతుంటాయి మన శరీరంలో. అవి మంచి హార్మోన్లు, చెడ్డ హార్మోన్లు 2 రకాలు. అందుకని మంచి ఆలోచనలు చేయటము, పాజిటివ్గా ఉండటము, ఏది జరిగినా శుభభావనతో, నెగిటివ్ ఆలోచించకుండా పాజిటివ్గా శుభంగా మనం ఆలోచిస్తుంటే మంచి హార్మోన్లు రిలీజ్ అవుతాయి. ఎప్పుడైతే మంచి హార్మోన్లు రిలీజ్ అవుతాయో అనేక జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చిన కంట్రోల్గా ఉంటాయి, నిద్ర బాగా పడుతుంది, రక్షణ వ్యవస్థ పెరుగుతుంది, మనకి నలుగురితో సంబంధాలు బాగుంటాయి, ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, కుటుంబంలో అయినా, స్నేహితుల్లోనైనా. ఈ సంబంధాలు మంచిగా లేక ఈ రోజుల్లో కూడా మనకి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. అందుకని శారీరక ఆరోగ్యం ఎంత అవసరమో మానసిక ఆరోగ్యం కూడా అంతే అవసరం. అందుకని మీ మాట బాగుండాలన్నా మీ ఆలోచనలు మారాలి ఫస్ట్. మీ కర్మలు బాగుండాలన్నా ఆలోచనలు మారాలి. అందుకని ఇట్లాంటి వాటిని మార్చుకోవటానికి, హ్యాపీ హార్మోన్స్ ఎక్కువ తయారవటానికి, బ్యాడ్ హార్మోన్స్ మీలో తగ్గటానికి మెడిటేషన్కి మించిన మార్గం మరొకటి లేదు.
అని పూర్వం రోజుల నుంచి మన ఋషులు కూడా ప్రాణాయామం చేయటం, ధ్యానం చేయటం ఎందుకు నేర్పారు? అందుకని ఇవన్నీ ఆచరిస్తే మనుషులు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా పెరిగి ఆనందంగా జీవిస్తారు అని. అంటే ఈ రోజుల్లో మానసిక ఆరోగ్యం ఒక్కటే ఉన్నా శరీరం బాగోకపోతే కుదరదు, శరీరం ఆరోగ్యంగా ఒక్కటే బాగున్నా మానసిక ఆరోగ్యం లేకపోతే బాగుండదు. అందుకని మనిషి అంటే శారీరకంగాను మానసికంగాను రెండు రకాలుగాను బాగుండాలి. అందుకని ఇట్లా రెండు రకాలుగా మార్పు రావటానికి శారీరక ఆరోగ్యానికి నేను మీకు ఇప్పుడు మంచి ఆహారం చెప్పాను కదా, ఒక రహస్యం ఇక్కడ ఉందండి. సాత్విక ఆహారం తింటే సాత్వికంగా అవుతామంటాం ఎవరైనా సరే. చాలామంది శాకాహారులు ఉన్నారు, కానీ ఎవ్వరూ సాత్విక ఆహారం లేరంటా నేను. నిజంగా సాత్విక ఆహారం అంటే పండ్లు, విత్తనాలు, కూరగాయలు ఇట్లాంటివన్నీ మనం ఏ విధంగా పాడు చేయకుండా మదర్ ప్రకృతి మాత ఇచ్చినట్టు తినేస్తామే, అవన్నీ సాత్విక ఆహారాలు. అందుకని దేవుడి దగ్గర పండ్లు, విత్తనాలు ఇట్లాంటివే పెడతాం, అవి సాత్విక ఆహారం. నిజంగా ఆ ఆహారం తింటే మీ లోపల హ్యాపీ హార్మోన్స్ ఎంత తయారవుతాయో తెలుసండి? మంచిగా సంతోషంగా ఆనందంగా ఉంటేనే హ్యాపీ హార్మోన్స్ అనుకుంటున్నాం. ఆహారం ద్వారా కూడా హ్యాపీ హార్మోన్స్ తయారవుతాయట. 92% మంచి ఆహారం తింటే మీ ప్రేగుల్లో సెరటోనిన్ అనే హార్మోన్ తయారవుతుంది. డోపమిన్ అనేది హ్యాపీ హార్మోన్ 50% ప్రేగుల్లో తయారవుతుంది మీరు మంచి ఫుడ్ తింటే. అందుకని మంచి ఆహారం తిన్నారా కోపావేశాలు కూడా తగ్గుతాయి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, నెగిటివ్ ఆలోచనలు తగ్గుతాయి. ఇప్పుడు పిల్లల్లో కోపావేశాలు ఎక్కువ అవటం, ఇరిటేషన్స్ ఎక్కువ అవటం వల్ల ఘర్షణలు ఎక్కువ అవుతున్నాయి, కాపురాలు నిలవట్లేదు ఈ రోజుల్లో. ఇప్పుడు మీకు తెలుసు, పూర్వం రోజుల్లో ఒక ఊళ్ళో 400 300 గడప ఉంటే విడాకులు తీసుకున్న వాళ్ళు ఎక్కడన్నా ఊళ్ళో ఒక్కళ్ళు కూడా కనపడేవారు కాదండి. మూడు పిల్లలు పుట్టిన వాళ్ళు కనపడేవాళ్ళు కాదు. ఇప్పుడు చూస్తే కారణం, పిల్లలకి మనం చదువు ఒక్కటే కాదు ఇవ్వాల్సింది, సంపాదనకు సంబంధమైన ఒకటే కాదు నేర్పించాల్సింది. వాళ్ళు సమాజంలో ఎలాంటి వ్యక్తుల మధ్యలో ఉన్నా మన బిడ్డలు 10 మంది వాడిని తాగమని చెడగొట్టినా మనవాడు తాగకూడదు, 10 మంది గంజాయి పీల్చడానికి రమ్మన్నా మనవాడు పీల్చడానికి వెళ్ళకూడదు, 10 మంది చెడ్డవాళ్ళలో మనవాడు ఉన్నా సమాజం అంటే అట్లా ఉంటారు, మనవాడు చెడిపోకుండా ఉండాలి. అలా మనం పెంచగలిగే స్థితి మనకు రావాలి. యాక్చువల్గా మన బిడ్డలకు ఇచ్చిన అసలైన ఆస్తి అదే అవుతుంది. అలా ఇవ్వాలి అంటే
సమయం కంటే సంకల్పం ముఖ్యం. మాకు సమయం సరిపోవడం లేదు అని యోగా చేయటం మానేస్తారు, ఆహార నియమాలు పాటించట్లేదు, కనీసం ప్రాణాయామం కూడా చేయట్లేదు. ఇలా చేస్తే మీ శరీరం ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది. ధ్యానం ద్వారా మీ ఒత్తిడిని తగ్గించుకోండి.
ఈ రోజుల్లో సమయం లేదు అని ఆహార నియమాలు ఆచరించట్లా, సమయం లేదని ధ్యాన మార్గాలు ఎక్కువ ఆచరించట్లా. ఇవి రెండు ఆచరిస్తే ఎలా ఉంటాము అనటానికి ఇప్పుడు మేము కేవలం శారీరక ఆరోగ్యం గురించే నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను. మానసిక ఆరోగ్యం గురించి కూడా కొన్ని ప్రసంగాలు ఎక్కువగా చెప్తూ ఉంటాను. మరి మేము కూడా మానసిక ఆరోగ్యంగా ఉండాలి కదా 10 మందికి చెప్పాలంటే. మరి మేము ఏం ఆచరిస్తుంటాము, మరి మా ఆలోచనలు ఎట్లా ఉంటాయి? విజయవాడలో ఉన్న ఆరోగ్యాలయం ప్రపంచంలోనే పెద్ద ప్రకృతి ఆశ్రమం. 750 పడకలు, 750-800 మంది పనిచేస్తారు. మీలాంటి వాళ్ళు 700 మంది, 750 మంది ఉండటానికి వసతి ఉంది అక్కడ, పెద్దది. ఆ రోజుకి 900 మంది పనిచేస్తారు. కానీ ఒక్కరోజు కూడా ఇప్పుడు 15 ఏళ్ల నుంచి నడుస్తున్నది అక్కడ, ఒక్కరోజు కూడా ఈరోజు మేము ఒక్కళ్ళు కూడా కోపగించుకుని అరిచిన సంఘటన ఒకటి లేదు మా ఇన్స్టిట్యూషన్లో మేము ఈరోజు. అంటే అందరూ అంత మంచిగా ఉన్నారా అంటే కాదు, అందరూ అట్లా ఉంటారా అంటే కాదు. కానీ ఎవరైనా తప్పులు చేస్తుంటారు, కానీ ఒక్కరోజు కూడా అరవటం తిట్టడం అనేది ఈ 30-35 ఏళ్లలో మా నోటంట తిట్టడం అరవటం అనేది కూడా ఒక్కరోజు కూడా ఎవరు చూసుండరు. తిట్టకుండా అరవకుండా పని చేయించుకుంటున్నాం. మరి మేము అక్కడ వాళ్ళ మీద చిరాకు పట్టడం కూడా ఉండదు. క్షమించరాని తప్పు చేసినా చిరాకు పట్టడం, కొట్టడం, తిట్టడం అస్సలు చేయము మేము. అలాంటి వాళ్ళు కూడా మార్చుకోవడానికి నాలుగు మంచి మాటలు చెప్పి, మీరు ఒక్క రూపాయి టిప్ ఇచ్చినా మీరు తీసుకోరు. 800 మందిలో ఒక్కడు. మీరు కావాలంటే రోజు ట్రై చేయండి, మీరు వెళ్ళేలోపు ట్రై చేయండి, అక్కడ ఉన్నప్పుడు ట్రై చేయండి. 10 రూపాయలు వాడి చేతిలో పెట్టి వాడికైనా వెళ్ళేటప్పుడు అందరూ చేయించుకున్నాం కదా అని భోజనం తెచ్చిపెట్టాడు, ఒళ్ళు రుద్దాడు, మసాజ్ చేశాడు, ట్రీట్మెంట్లు చేశాడు కదా అని హాస్పిటల్ నుంచి వెళ్ళేటప్పుడు నర్సు కాంపౌండర్ చేతిలో పెడతారు కదా, ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు సర్వర్ చేతిలో పెడతారు కదా, మీరు ఆ ఆశ కూడా పెట్టండి, ఎవరైనా ఇస్తే 1 రూపాయి తీసుకుంటారేమో. 1 రూపాయి తీసుకోరు. మనుషుల్ని మార్చాల్సింది ఎక్కడంటా నేను. మరి ఇప్పుడు నేను లక్షల మందితో కలుస్తుంటాను 35 ఏళ్ల నుంచి. మరి తెలుగు వాళ్ళలో ఆరోగ్యం గురించి చెప్పేవాళ్ళలో నేను తెలిసినంత ఎక్కువ మందికి ఇంకెవరో తెలిసి ఉండరు.
రోజుకి నన్ను టీవీల్లో కాకుండా ఒకటి యూట్యూబ్లో 10 లక్షలు 15 లక్షల మంది చూస్తారు. ప్రతిరోజు నా వీడియోలు 15 లక్షల మంది ప్రతిరోజు చూస్తారు. టీవీల్లో రోజుకి 20-30 లక్షల మంది చూస్తారు నా కార్యక్రమం. మరి ఎక్కడన్నా ఒక్కరోజు కూడా మేము అరవటం, తిట్టటం, చిరాకు పడటం, కోపగించుకోవటం ఒక్క సంఘటన మా 30 ఏళ్లలో లేదు. కొంతమంది చాదస్తులు ఉంటారు అడిగేవాళ్ళలో, అడిగిందే అడుగుతారు, ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే అడుగుతారు. అయినా సరే వాళ్ళ మీద చిరాకు పడడం ఎందుకు రాదు? మనం మనసును మార్చుకున్నప్పుడు అలాంటివన్నీ తగ్గుతాయి. మనం ఏం ఫాలో అవుతుంటాం? మనిషికి డబ్బు ఉంటే సుఖం ఉంటుంది అనుకుంటాం, మంచి ఫ్యామిలీ ఉంటే సుఖం ఉంటుంది, అందరూ కుటుంబ సభ్యులు మంచి అందరూ ఉంటే బాగుంటుంది అనుకుంటాం, చదువు ఉంటే సుఖం ఉంటుంది అనుకుంటాం, ఉద్యోగం వస్తే సుఖం ఉంటుంది అనుకుంటాం, ఉద్యోగం వచ్చాక పెళ్ళి అయితే సుఖం ఉంటుంది అనుకుంటాం. మరి అందరికి ఇవన్నీ ఉంటున్నాయి, అయినా ఎందుకు సుఖం లేదు? మరి ఇప్పుడు మా వ్యక్తిగత విషయానికి వస్తే, ఇప్పుడు నాకు ఒక సైకిల్ కూడా నా పేరు మీద లేదు ఈ రోజుకి. ఇప్పుడు విజయవాడ ఇన్స్టిట్యూషన్ 400-500 కోట్ల రూపాయల సంస్థ అది ఇప్పుడు కట్టించింది, కానీ నాది ఒక్క రూపాయి లేదు అందులో, నాకు ఒక్క రూపాయి చెందదు అందులో, ఒక రూపాయి జీతం నేను తీసుకోవట్లేదు. అక్కడ తినే బాదం పప్పు జీడిపప్పు కూడా సంస్థది కాదు, నా డబ్బుతో నేను తింటున్నా. అక్కడ వండుకోవడం నేను సూట్ కేసుతో బట్టలతో వెళ్ళి అక్కడ ఉంటున్నాం, కట్టాం, 10 మందికి ఉపయోగపడుతుంది. అది ఒక ట్రస్ట్ ఇన్స్టిట్యూషన్, మాది వ్యక్తిగతంగా ఒక రూపాయి కాదు. కానీ ఒక సెంటు భూమి తల్లిదండ్రులది మేము తీసుకోలేదు, అత్తగారి నుంచి ఒక్క వస్తువు ముట్టుకోలేదు, ఒక్కరి నుంచి కూడా ఈరోజు కన్సల్టేషన్ ఫీజు, ఆసనాల ఫీజు తీసుకోలేదు. అమలాపురం 2096 నుంచి 2007 దాకా వచ్చాను. ఒక్కరు రైలు టికెట్, బస్ టికెట్ కానీ ఒక రూపాయి డీజిల్ ఒక్కరిది యూజ్ చేయలేదు మేము ఈ రోజుకి. ఇట్లాగా స్టేట్ అంతా ఇప్పుడు కూడా. మరి ఏమీ లేకుండా మంచి గుణాలు, మంచి ఆహారపు అలవాట్లు ఉంటే ఎంత ఆనందంగా బ్రతకొచ్చు, ఎంత హాయిగా మన జీవితం సాగుతుందనేది ఇప్పుడు మేము స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఆచరిస్తున్నాం. అలాగే గుణాలు కూడా పేరెంట్స్ సమాజం కోసం మనం స్వార్థం వదిలి సమాజం కోసం జీవిస్తే ఎంత బాగుంటుందో వాళ్ళు నేర్పారు.
హలో.
డబ్బు లేకపోయినా ఎంత హాయిగా బ్రతకొచ్చు అంటానికి ఇప్పుడు మా ఎగ్జాంపులే.
ఆ! ఆ! చెప్పు.
ఇప్పుడు నాకు ఈ రోజుకి అకౌంట్ లేదు, ఏటీఎం కార్డు లేదు, పాన్ కార్డు లేదు నాకు ఈరోజు.
4:30కా? ఆ! నేను వెంటనే వచ్చేస్తాను.
ఒక్కటి నా పేరు మీద ఒక సైకిల్ కూడా లేదంటే ఊహించుకోండి.
అయిపోయిన వెంటనే వచ్చేస్తాను.
అంత
తెచ్చేస్తున్నారు.
అంటే మనకు కావాల్సింది జీవితానికి ఇవన్నీ అవసరాలే, కానీ మాలాగా ఉండమని కాదు. మేము ఇలా ఉంటే జీవితం ఎట్లా ఉంటుందని కొంతమంది ఎగ్జాంపుల్ కనపడాలి కదా. అందుకని ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, పిల్లల్ని కనండి, మంచిగా పెంచండి, వాళ్ళ ఒక కుటుంబీకులుగా చేయండి, ఇవన్నీ అవసరాలే. కానీ పిల్లలకు కూడా మనకు కూడా కావాల్సింది ఎంత సంపాదించినా మంచిగా భోజనం చేయి, ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, చక్కగా సుఖశాంతులతో జీవించడం కోరుకుంటారు. అది ఏం చేస్తే వస్తుంది. అందుకని మేము శారీరకంగా ఆహార నియమాలు ఆచరించడంతో పాటు ముందు నుంచి కూడా మేము ఎక్కువగా అటు ప్రాణాయామం ఆసనాల ఆచరణతో పాటు మెడిటేషన్ చేయటం. మెడిటేషన్ అంటే ఏదో కళ్ళు మూసుకొని కూర్చుంటే నాకు ఉద్యోగం గుర్తొస్తున్నా, నాకు వ్యాపారం గుర్తొస్తున్నా, నాకు అప్పుల వాళ్ళు గుర్తొస్తున్నారు, నాకు నిలవట్లేదు మనసు అనిపిస్తుంది. కళ్ళు మూసి కూర్చోవడం ధ్యానమే కాదు. కళ్ళు మూసుకొని ధ్యానం చేయటం పద్ధతి మంచిదే, కానీ ఆలోచనలు సంస్కరించుకోవటం ధ్యానం. చెడ్డ ఆలోచనలు తొలగించుకుని మంచి ఆలోచనలు పెంచుకోవటం ధ్యాన మార్గం.
మనుషులు సుఖపడాలంటే డబ్బే అవసరం లేదని ఎంత చక్కగా చెప్పారు రాజుగారు. స్ట్రెస్ను దూరం చేసుకుంటే చక్కగా ఆరోగ్యంగా బ్రతకొచ్చట. 100 లీటర్ల పాలలో చిటికెడు పెరుగు ఎగ్జాంపుల్ బాగుంది కదా. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. INR Mitra Telugu subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.